హైదరాబాద్ గోల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ప్రమాదంలో ఓ చిన్నారి మృతి చెందింది. మద్యం మత్తులో కారు నడిపిన ఓ యువకుడు బైక్ను ఢీకొట్టడంతో ఓ బాబు మరణించాడు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, ప్రమాదానికి కారణాలు ఏమైనా తెలిసాయా?
గోల్కొండలో విషాదం చోటు చేసుకుంది. గోల్కొండలోని ఇబ్రహీం బాగ్ లో రాంగ్ డైరెక్షన్ లో వచ్చిన కారు డ్రైవరు వేగంగా దూసుకువచ్చి ఎదురుగా వస్తున్న ఆ, ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్నాడు. ఈ క్రమంలో ఆ, ఆ ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న చిన్నారి ఆ బాబు, ఆ ఐదు సంవత్సరాల శౌర్య, ఆ బాబు తల్లిదండ్రులు శౌర్య ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్నారు. వాళ్ళని ఢీకొనడంతో వారు ఒక్కసారిగా వారంతా కూడా కింద పడ్డారు. ఆ ముగ్గురికి అంటే తల్లిదండ్రులతో పాటు బా బాబు కూడా గాయాలయ్యాయి. అయితే వీరి అందరినీ ఆసుపత్రికి తరలించగా బాబు అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. దీంతో ఆగ్రహించిన స్థానికులు ఒక దశలో కారు నడిపిన యువకుడిపై కూడా దాడి చేశారు. అయితే కారులో కారు నడిపిన ఆ యువకుడు మద్యం తాగి ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. కారులో కూడా మద్యం సీసాలను పోలీసులు గుర్తించారు. అయితే ప్రస్తుతం కారుని స్వాధీనం చేసుకున్నారు. యువకుడిని కూడా అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసుకుని విచారణ జరుపుతున్నారు.
ప్రస్తుతం ఆ కారు నడిపే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారా? కా ఆ వ్యక్తితో పాటు ఇంకెవరైనా ఉన్నారా కారులో?
కారులో ఆ ఏదైతే కారు ఎవరైతే నడుపుతున్నారో యువకుడు ఒక్కడే కారులో ఉన్నాడు. ఆ కారులో అతనితో పాటు ఇంకెవరు లేనట్టుగా పోలీసులు గుర్తించారు. అయితే అతను మద్యం సేవించి ఉన్నట్లుగా పోలీసులు ఇప్పటికే గుర్తించారు. కారులో కూడా కొన్ని మద్యం సీసాలు ఉన్నట్లు తేలింది.
ధన్యవాదాలు శ్రీనివాస్.